జై శ్రీరామ్, జై శ్రీరామదండు. హనుమాన్ చాలీసా మహాయజ్ఞ మహోత్సవం ఎలా జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది, అసలు ఎవరి గురించి, ఎందుకు చేస్తున్నారు ఈ కార్యక్రమం? ఈ వీడియో దయచేసి చివరి వరకు చూడండి. ఎప్పుడు జరుగుతుంది? పంతొమ్మిదవ తారీఖు జూలై రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటలకు శనివారం ఉప్పల్ మున్సిపల్ గ్రౌండ్లో ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని చేయడానికి సంకల్పం చేయడం జరిగింది. ఎలా జరుగుతుంది? అతిరథ మహారథులు, గురువులు, గో సంరక్షకులు, ధర్మ సంస్థాపకులు, ధర్మ రక్షాన్ని ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లే రక్షకులు, ధర్మరక్షకుల భక్తుల జన సందోహం మధ్యలో ఈ అద్భుతమైన కార్యక్రమం జరగడం అనేది సంకల్పం చేయడం జరిగింది. అసలు ఎవరి గురించి, ఎందు గురించి ఈ సంకల్పం స్టార్ట్ అయింది, ఎక్కడ స్టార్ట్ అయింది? నూట ఎనిమిది సార్లు వారానికి ఒకసారి రెండు సార్లు ప్రతి ఒక్కరింటికి, ప్రతి ఒక్క గుడికి గ్రూప్ లాగా వెళ్ళి హనుమాన్ చాలీసా పారాయణం చేశాము. అలాగే ఇది ఈ నూట ఎనిమిది హనుమాన్ చాలీసాలు పూర్తయిన తర్వాత ఈ భారీ సం భారీ ఎత్తుగా ఈ అద్భుతమైన హనుమాన్ చాలీసా కార్యక్రమం చేద్దామని చెప్పి సంకల్పం చేయడం జరిగింది. అయితే అసలు ఎవరి గురించి, ఎందు గురించి చేస్తున్నాం? ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. కలియుగంలో రెండో ఫేజ్కి వచ్చేస్తాం మనం. ఓకే, చాలా ఘోరాతి ఘోరమైన దారుణాలు చూస్తున్నాం. భార్య భర్తను చంపడాలు, భర్త భార్యను చంపడాలు, చిన్న పిల్లలు చాలా ఘోరాతి ఘోరమైన పొజిషన్లకు వెళ్లడాలు, ఒక దేశం మీద ఇంకో దేశము బాంబులు వేసుకోవడాలు, ఒక ధర్మాన్ని ఇంకో ధర్మము ఘోరాతి ఘోరంగా నిందించుకోవడాలు, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి కలియుగంలో గురువులు సాక్షాత్ భగవంతుడు కూడా చెప్పిన మాట ఏంటంటే, ఇలాంటి ఘోరాతి ఘోరమైన పొజిషన్ల నుండి మనల్ని రక్షించేది భగవన్నామ సంకీర్తన ఒక్కటే. సో ఇప్పుడు దేశమంతా బాగుండాలి, ప్రకృతి పంచభూతాలు, వేదము, గోమాత ఇవన్నీ బాగుండాలని చెప్పేసి మనం సంకల్పించుకొని హనుమాన్ చాలీసా పారాయణం చేస్తున్నాం. మరి హనుమాన్ చాలీసా పారాయణమే ఎందుకు? ఎందుకంటే ఇది ఏదో చిన్నపిల్లలు పాడే పాఠమో లేకపోతే మనం రెగ్యులర్గా పాడుకునే పాటలో కాదండి. హనుమాన్ చాలీసా అనేది మహా అద్భుతమైనది. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఎక్కడెక్కడైతే రామనామం వినిపిస్తుందో, రామ భజన వినిపిస్తుందో, రామాయణం వినిపిస్తుందో అక్కడక్కడ ఆంజనేయ స్వామి వారు ఖచ్చితంగా ఉండి తీరుతారు. ఉండి మనందరూ కోరుకునే కోరికలన్నీ కూడా నెరవేరుస్తూ ఉంటారు. అయితే స్వామి హనుమ రావాలని, ఈ అద్భుతమైన కార్యక్రమంలో మనతో పాటు పాల్గొనాలని, అలాగే ఈ లోకంలో జరుగుతున్న అనర్థాలన్నింటినీ కూడా వాటి నుండి భక్తులని, చిన్నపిల్లల్ని, ప్రకృతి పంచభూతాలన్నింటినీ కూడా రక్షించాలనే సంకల్పంతో ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేశామండి. అంతే తప్ప ఇందులో ఎలాంటి ఉద్దేశం లేదు.
అయితే లోకమంతా బాగుండాలని కోరుకునే ఏకైక ధర్మం, ఏకైక దేశం సనాతన ధర్మం మన భారతదేశం. హనుమాన్ చాలీసా అనేది కేవలం మనం ఇంట్లో పాడుకునే పాట లాంటిది కాదండి. ఒకసారి హనుమాన్ చాలీసా చదివితే ఒక రామాయణాన్ని చదివినంత విలువ. తులసీదాస్ గారు రచించిన రామచరిత మానస్ని కన్సైజ్ చేసి కుదిస్తే అదే హనుమాన్ చాలీసా. సో ఒకసారి హనుమాన్ చాలీసా చదివితే ఒక రామాయణం చదివినంత విలువ. రామాయణం చదివితే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటే వాడ బాగుంటుంది, వాడ బాగుంటే ఊరు బాగుంటుంది, ఊరు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది, దేశం బాగుంటే ప్రపంచమంతా బాగుంటుంది. ప్రపంచమంతా బాగుండాలని కోరుకునే ధర్మం, ప్రపంచమంతా బాగుండాలి, ప్రకృతి బాగుండాలి, పంచభూతాలు బాగుండాలి, ఇవన్నీ బాగుండాలనే కోరిక మన సనాతన ధర్మంలోనే పుడుతుంది. అలాగే పుట్టింది, అలాగే జరుగుతుంది. దయచేసి రిజిస్ట్రేషన్లు చేసుకోండి. ఈ వీడియోని చాలా మందికి పంపించండి. వీలైతే మీరు కూడా వీడియోలు చేయండి. ఒకవేళ అక్కడికి రావడం వీలవ్వకపోతే ఇంట్లో కూర్చొని హనుమాన్ చాలీసా పారాయణం చెయ్యండి. ఇది మీ గురించి కాదు, మీ పిల్లల గురించి, మన భవిష్యత్తు గురించి, మన సనాతన ధర్మం గురించి, ప్రకృతి గురించి, పంచభూతాల గురించి చేస్తున్న అద్భుతమైన కార్యక్రమము. గురువుల సమక్షంలో జరిగే అద్భుతమైన కార్యక్రమాన్ని అందరూ కూడా ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామదంటూ.